ప్రియమైన సహోదర సహోదరులారా, యేసుక్రీస్తు నామమున మీకు శుభము కలుగును గాక. నా ఉద్దేశమున మీరు దీవించబడిన వారు. You are so much blessed because you are meditating on God. మీరు దేవుని గురించి తెలుసుకుంటున్నారు కనుక మీరు ధన్యులు. మనము దేవుడు ఏం చేశాడు అనేది చూడటంలా, మనం దేవుడు ఏమై ఉన్నాడు అనేది చూస్తున్నాం. We are not looking at the things done by God, but we are looking at the character of God. దేవుడు చేసిన కార్యాల వైపు చూస్తాం మనం. దానికంటే శ్రేష్టమైనది తెలుసా? దేవుని వ్యక్తిత్వం వైపు చూడటం. Rather than believing the potentiality of God, believing the character of God is so much blessing. దేవుని కార్యములను గూర్చి తెలుసుకోవటం కంటే దేవుని వ్యక్తిత్వం గురించి తెలుసుకోవటం లో అధిక దీవెన ఉన్నది. I know my God. నాకు దేవుడు తెలుసు. మీరు అడగచ్చు, ఎలా ఉంటాడు ఈ దేవుడు? చాలా జాగ్రత్తగా వినాలి వాక్యాన్ని. ఎలా ఉంటాడు ఈ దేవుడు? తాడి చెట్టులా పొడుగ్గా ఉంటాడా, లేదా మర్రి చెట్టులా ఊడలు కలిగి ఉంటాడు? ఏమిటి అసలు ఈ దేవుడు? నీవు దేవుడి గురించి తెలిసినప్పుడు నీవు రూపాలు చెప్పవు, రూపాలు చెప్పవు. దేవుడు అనగానే ఇదిగో ఇట్లా అగ్నిలా కనపడ్డాడను, అట్లా నీటిలా కనపడ్డాడను, ఇట్లా చెట్టులా కనపడ్డాడు, అట్లా కొండలా కనపడ్డాడు, ఇట్లా. You can't say those things. అవి చెప్పవు. ఎవరు దేవుడు అన్నప్పుడు ఆయన లక్షణాలు చెబుతాం. ఇట్స్ చాలా ఇంపార్టెంట్. ఇది చాలా ముఖ్యమైందండి. You all must learn. దేవుని ఎరుగుట అంటే ఏమిటి? దేవుని ఎరుగుట అంటే ఏమిటి? Experiencing his attributes in our life through the relation with God by faith. విశ్వసించుట వలన కలిగిన సంబంధము చేత దైవ లక్షణాలను మనం అనుభవించటం. That is the experiencing the God. అదే దేవునితో అనుభవం అంటే.
పరిశుద్ధ బైబిల్ గ్రంథం సాధారణ పుస్తకం కాదు, వ్యక్తుల యొక్క రచన కాదు, దేవుని యొక్క ప్రత్యక్షత. ఈ ప్రత్యక్షతలో దేవుడు మనకు అర్థం అవుతున్నాడు, గ్రహించుకోగలుగుతున్నాం, మన విశ్వాసంలో ఎదుగుతున్నాం దినదినానికి. మోషేను దేవుడు తల్లి గర్భంలో రూపుదిద్దుకోక మునుపు ఏర్పరచుకున్నాడు. జగత్తు పునాది వేయక మునుపే ఏర్పరచుకున్నాడు. ఆ మోషే ఐగుప్తు దేశమునకు వెళ్ళి ఇశ్రాయేలు జనాంగాన్ని విమోచించబోతున్నాడని దేవునికి ముందు తెలుసు. God knew everything in advance. ముందే ఆయనకు తెలుసు, సర్వజ్ఞానము కారణముగా, సర్వజ్ఞానము కారణముగా. మరి తెలియనిది ఎవరికంటే మోషేకి. తన ద్వారా ఏం జరుగుద్దో మోషేకి తెలియదు, కానీ దేవునికి సమస్తము తెలుసు. మోషేకి ముందే చెప్పాడు, దీనికి ఆనవాలు ఏమిటంటే నువ్వు ఈ జనమందరిని తీసుకుని ఈ పర్వతం దగ్గరికి వచ్చి ఆరాధన చేస్తావు. It will happen, it will happen. దేవునికి తెలిసి చెబుతున్నాడు జరుగుద్దని. మనకు తెలియకపోయినా నమ్మలేకపోతున్నాం. అర్థమైందా? ప్రాబ్లం ఏంటంటే మనతో మనకు తెలియదు, కానీ మనం నమ్మం. దేవునికి తెలుసు కాబట్టి ఆయన ప్రకటిస్తున్నాడు. తెలుసా మీకు ఈ విషయం? మోషే ఏం చేస్తాడు, ఎలా తెస్తాడు, ఏ అద్భుతాలు చేస్తాడు, ఇవన్నీ దేవునికి తెలుసు. మోషేకి ఇవేమీ తెలియదు. కానీ మోషేకి తెలిసింది ఒకటే, అబ్జెక్షన్స్ ఒకటే తెలుసు. మన జీవితాలు అంతేనండి. మన మనుషులు మనకు అభ్యంతరాలే తెలుసు. ఇప్పుడు నాకు నలభై ఏడు సంవత్సరాలు. నాకు తెలియని విషయాలు ఏంటంటే నేను ఎంతకాలం బ్రతుకుతానో తెలియదు. రెండు, నేను ఎంతకాలం వాక్యం చెబుతానో తెలియదు. కానీ నాకు కొన్ని ఆశలు ఆలోచనలు ఉన్నాయి. దేవుడు వాటిని కాదల్లా. ఆలోచనలు ఆశలు ఉన్నాయి కదా అని చెప్పి తన చిత్తాన్ని నాకు డేట్ల వారీగా రాసేమేమలా దేవుడు నాకేం చెప్పలా. నా ముగింపు తెలుసు, నేనేం చేస్తానో తెలుసు, నేనేం చెబుతానో తెలుసు, నా వలన ప్రయోజనం కూడా ఆయనకి తెలుసు, నేను ఎంత అప్రయోజకుడో కూడా ఆయనకి తెలుసు.
కానీ నాకే అర్థం కాదు, నాకే తెలియదు నేనేం చేస్తాను. దేవుడు ఇది చేస్తాడు అని నేను నమ్మగలిగినప్పుడు అవి చేసిన అనుభవాలు నేను చూశాను. దేవుడు చేయగలడు, కానీ దేవుడు అన్ని చేయడు. ఆ అనుభవాన్ని కూడా చూశాను నేను. God can give a give you an aeroplane, but he can't give you. It's not needed for you. God can give an aeroplane to a businessman to do the business, but he can't give you because you don't need it. కాబట్టి ఆయనకు తెలుసు ఎవరికి ఏం చేయాలో ఎలా చేయాలో. ఆ దేవుణ్ణి పరిచయం చేస్తున్నాను మీకు. వాడు మోషే దగ్గరకు వచ్చి దేవుడు వెళ్ళమంటే ప్రజలు నన్ను నమ్మరన్నాడు, నా మాట వినరన్నాడు, పేరేంటని అడుగుతారన్నాడు. అన్నిటికీ దేవుడు జవాబులు చెప్పుకుంటూ వస్తే ఇప్పుడు ఏమంటున్నాడంటే, ఇవాళ వాక్య ధ్యానం మనం పన్నెండు పదకొండవ వచనంలో మోషే ప్రభువా అని పిలిచాడు. ఏమిండి ఆయన? ఏమిటి? ఇంతకు మునుపైనను నీవు నీ దాసునితో మాటలాడినప్పటి నుండి అయినను నేను మాట నేర్పరిని కాను, నేను మాట నేర్పరిని కాను, నేను నోటి మాంద్యము నాలుక మాంద్యము గలవాడిని అని యెహోవాకు చెప్పాడు. అంటే ఏమైనా అర్థమవుతోందా మీకు? మోషే ఏం చెప్పాలనుకున్నాడు దేవునికి? దేవా, నాకు మాట్లాడటం చేత రాదు. ఇప్పుడే కాదు, ఫ్రమ్ the beginning justify చేసుకుంటున్నాడు. స్ట్రెంగ్తన్ గా సపోర్టింగ్ గా రెండు మాటలు చేర్చాడు. ఏంటంట? ఎంతకు మునిపోయినా నువ్వు మాట్లాడటం మొదలెట్టినాకైనా నేను ఏమి మాట్లాడగలిగే స్థితిలో లేను. నన్నేమో నువ్వు ఫరో దగ్గరికి వెళ్ళి మాట్లాడమంటున్నావు, కానీ నాకు మాట్లాడటం రాదు. కారణం ఏంటంటే నాకు నాలుక మాంద్యం ఉందండి, నోటి మాంద్యం ఉంది, నేను నత్తివాడిని, నేను నా మాట ముద్దగా వస్తుంది, నేను పలకలేను పదాలు, నేను కమ్యూనికేట్ చేయలేను, నేను చెప్పలేను. I'm not effective in speech, eloquent in speech. నేను వాక్చాతుర్యం లేను అండి, నేను ఏం వెళ్తానయ్యా? అర్థమవుతుందా? He is trying to escape. దేవుడు ఒప్పుకోలేదు.
దేవుడు ఒప్పుకోలేదు. దేవుడు అడుగుతున్న మాట ఏమిటంటే మోషేతో, మోషే, మానవునికి నోరిచ్చిన వాడు ఎవడు? మూగవానినే గాని చెవిటివానినే గాని దృష్టి గలవానినే గాని గుడ్డివానినే గాని పుట్టించిన వాడెవడు? యెహోవానైన నేనే గదా. కాబట్టి వెళ్ళుము, కాబట్టి వెళ్ళుము. దేనిని బట్టి వెళ్ళుము? నన్ను బట్టి వెళ్ళుము, నిన్ను బట్టి కాదు నాయన. అది టీచింగ్ ఇక్కడ. Whenever God wants to send his servant into this world, he depends upon himself, not on the servant. It's a beautiful lesson. దేవుడు ఎప్పుడైతే ఒక సేవకుని లోకంలోనికి సేవకు పంపాలనుకున్నాడో అప్పుడు సేవకుని బట్టి పంపడు, తనను బట్టి పంపుతాడు. మీకు ఒక విషయం చెప్పనా? నా బలహీనత నేను ఒప్పుకుంటున్నాను. నాకు స్థిరత్వం ఉండదు. క్షణంలో ఆలోచన మార్చుకుంటాను, నిర్ణయం మార్చుకుంటాను. అంత పెక్యులర్ మనిషిని నేను, చాలా పెక్యులర్ క్యారెక్టర్. ఏమిటంటే ఇప్పుడు ఉన్నది ఇంకో క్షణం మారిపోతాను, ఇప్పుడంటే ఇంకో కాసేపట్లో మార్చేసుకుంటాను. It's my weakness. అలాంటిది నేను పదహారు సంవత్సరాలుగా నిరాటంకంగా నిరంతరాయంగా అనుదినము వాక్యాన్ని చెబుతున్నాను, మార్పు లేకుండా. ఎన్ని అప్ అండ్ డౌన్స్, ఎన్ని ఆటంకాలు, అన్నింటినీ దేవుడు పైకి కిందకి తీసుకెళ్తూ, ఒక మాటలో చెప్పాలంటే పిల్లి తన పిల్లల యొక్క తలపైన పట్టుకుని ఎట్ట మోసుకుపోద్దో, గ్రద్ద తన రెక్కల మీద పిల్లలు పెట్టుకుని ఎట్ట పైకి తీసుకుపోద్దో, అట్లా దేవుడు తీసుకెళ్ళాడండి నా పదహారు సంవత్సరాల టీవీ పరిచర్య. నా వరకైతే ఏంటో తెలుసా, ఎందుకు వచ్చిన బాధ ఇదంతా మారి అవతల మారేద్దాం అనిపిస్తుంది. ఎందుకంటే ఇవన్నీ ఇంకోటి చేసుకుందాం అనిపిస్తుంది. కానీ దేవుడు ఒక చపల చిత్తుణ్ణి స్థిరత్వంతో నడిచే కార్యక్రమం వైపు నడిపాడంటే అదేనండి దేవుని గొప్ప కార్యం. దేవుని గొప్ప కార్యం అదే. ఒక నరక ప్రాయుణ్ణి తీసుకొని అనేకులు ప్రభువు సన్నిధికి రావటానికి సాధనంగా వాడుకోగలిగాడంటే అది దేవుడు. కనుక మోషే మానవునికి నోరిచ్చిన వాడెవడు? నాలుకకు మాంద్యం ఇచ్చిన వాడెవడు? మూగవాడు చేసింది ఎవరు? మాటలొచ్చేట్టు చేసింది ఎవరు? నేనే కదా, నేను కాదా? గుడ్డివాడు పుట్టించింది ఎవరు? కళ్ళున్నట్టు చేసింది ఎవరు? నేను కదా. కాబట్టి వెళ్ళు, నిన్ను బట్టి కాదు బాబు పంపుతోంది, నన్ను బట్టి పంపుతున్నాను, వెళ్ళు, నేను చూసుకుంటాను.
You just stand on behalf me man. నా బదులు నుంచోవయ్యా అంటే మనం అనుకుంటాం అంతా మనదే, అంతా మనమే అనుకుంటాం. ఒక సేవకుడు ఉన్నాడు, దేవుడు పాపం అతనికి కృపనిచ్చి మినిస్ట్రీ ఇచ్చాడు. చాలా విస్తారమైన డైవర్షన్తో డబ్బు సంపాదించాడు. ఆయన వెళ్ళిపోయాడు, కానీ ఆయన పిల్లలు జుట్లు పట్టుకుని కొట్టుకుంటున్నారు. దొంగలు నేరస్తులయ్యి పోలీస్ స్టేషన్లు, జైళ్ళకు, కోర్టుకు తిరుగుతున్నారు. ఒక దైవజనుడు ఎప్పుడైతే తన జీవితంలో దేవుని యొక్క ఏర్పాటును మిస్ అవుతాడో ఆ తర్వాత తరం భ్రష్టత్వంలో ఉండటం చాలా మందిని చూశాను నేను. ఎందుకు ఈ మాట చెబుతున్నానంటే, దేవుని సేవకుడు దేవుని సేవను తన నిమిత్తం త్రిప్పుకోకూడదు, తన కొరకు త్రిప్పుకొనకూడదు, తన భవిష్యత్తుకు తిప్పుకోకూడదు, తన నెక్స్ట్ జనరేషన్ కొరకు తిప్పకూడదు. అదే ఇక్కడ చెబుతున్నాడు మోషే, మినిస్ట్రీ is my own, ఈ పరిచర్య నాది, నేను ఓనర్, నీవు steward. You are simply standing on behalf of me. You are not going to deliver them, I am going to deliver them. నువ్వు కాదయ్యా విడిపించేది, నేను విడిపిస్తాను, నువ్వు నిలబడు, నువ్వు నిలబడు. అర్థమవుతుందా? ఒక ఒక హ్యూమన్ బీయింగ్ కౌంట్ కోసం నిలబడవయ్యా. వెళ్ళు, నోరిచ్చింది ఎవరు నేను కాదా? నోరు లేకుండా మూగవాడిని చేసింది ఎవరు నేను కాదా? గుడ్డివాడిని చేసింది ఎవరు నేను కాదా? కళ్ళున్నవాడిగా చేసింది ఎవరు నేను కాదా? నాకు తెలియదా నువ్వేంటో, నీ కెపాసిటీ ఏంటో, నువ్వు మాట్లాడతావో లేదో అని నాకు తెలియదు. మీరు గమనించండి, దేవుడు తను ఎరిగి ఉండి కూడా హార్ష్గా దాన్ని ప్రజెంట్ చేయలే. మోషేతో చాలా ప్లీజింగ్ గానే మాట్లాడాడు. మనమైతే ఇరిటేట్ అయిపోతా, నాకు తెలుసు, నువ్వు మానవాగా, నీకేం తెలుసు, నేనున్నాను కదా, నేను చేస్తాను కదా, నువ్వెందుకు మాట్లాడుతున్నావు, ఏం మాట్లాడుతున్నావు, గదవాయిస్తా. But God has given the respect to Moses. ఎంత గౌరవించి మాట్లాడుతున్నాడండి. దేవాది దేవుడు ఏంటి, ఆన్సర్స్ ఇవ్వటం ఏంటండి ఒక మానవుడికి, క్లారిఫికేషన్స్ ఇవ్వటం ఏంటండి ఒక మానవుడికి. నమ్ము నమ్మకపోతే పోలేదు, ఇంకోటి తీసుకెళ్తాను అనొచ్చు కదా, అలా అనలేదు. మోషే, నోరిచ్చిన వాడు నేనేనయ్యా, మూగవాడు చేసింది కూడా నేనే. It is the design of God for every individual.
నువ్వు కళ్ళున్నా గుడ్డివాడు అయినా, నోరున్నా మూగవాడు అయినా, చెవులున్నా చెవిటివాడు అయినా, it's all because of God. దేవుని ప్రణాళిక ప్రకారం అయ్యావు. ఆ ప్రణాళిక ప్రకారం నీ జీవితాన్ని ఉద్ధరించగలిగిన దేవుడు. అది నీకు మేలు అనే అనుభవాన్ని నువ్వు తెలుసుకోగలుగుతావు. అది మేలు అనే అనుభవాన్ని నువ్వు తెలుసుకోగలుగుతావు. One day you can understand the experience of physical death is the greatest blessing for you. In the day of the resurrection you can know that fact. పునరుత్థాన దినాన నీ భౌతిక మరణం నీకెంత దీవెనకరమైందో నువ్వు గుర్తెరుగుతావు. To experience the resurrection you need the physical death. It is the doorway, so that no Christian should fear for the death. దేవుణ్ణి తెలుసుకోవాలి మనం, దేవుణ్ణి గ్రహించాలి, దేవుణ్ణి అర్థం చేసుకోవాలి. ఈ టేబుల్ మీద ఉండి వాక్యం చెబుతుంటే గుండె ధైర్యంగా ఉంటుంది. ఈ టేబుల్ దిగి లోకంలో వెళ్ళి బ్రతుకుతూ ఉన్నప్పుడు సాధారణ మానవుని వలె అన్ని విషయాలు కూడా తొందర కలుగజేస్తూనే ఉంటాయి. ఇది నా అనుభవం చెబుతున్నాను నేను మీకు. కాబట్టి వాక్యం చెబుతూ ఉంటే, వాక్యంతో గడుపుతూ ఉంటే, వాక్యాన్ని ధ్యానిస్తూ ఉంటే వెయ్యి ఏనుగుల బలం వచ్చినట్టుంటది. అందుకే దివారాత్రము దాన్ని ధ్యానించేవాడు ధన్యుడు అన్నాడు. You must not leave the word and God at any time in your life. నీ జీవితంలో ఎన్నడూ దేవుని దేవుని వాక్యాన్ని విడవద్దు. మోషే నోరిచ్చిన వాడను నేనే, గుడ్డివాడు నేనే చేశాను, మూగవాడు నేనే చేశాను, కాబట్టి వెళ్ళు. It will happen because of me, not because of you, Moses. Israel విడుదల నా వల్ల అవుతుంది, నీ వల్ల కాదు. ఇంకా చాలా చేయాలి నేను, నువ్వు నిలబడు అంతే, నేను చేస్తా. దానివల్ల మోషేకి ఘనత వచ్చిందండి. మోషే గుర్తించబడ్డాడు, మోషే దీవించబడ్డాడు. That is the design of God for the life of Moses. అదే మోషే పట్ల దేవుని ప్రణాళిక. మోషే విధేయత చూపిస్తూ వెళుతూ ఉండగా దేవుడు అతన్ని మహిమపరుస్తూ వచ్చాడు. God is glorifying him. మనం నేర్చుకుందాం ఈ పాఠం. మోషే విధేయత చూపించిన కొలది దేవుని దీవెన ప్రభావము మోషే జీవితంలో కొనసాగాయండి. మోషే వెళ్ళు, వెళ్ళాల్సిందే. ఎన్ని ఆటంకాలు అంతరంగంలో ఉన్నా, ఎన్ని అభ్యంతరాలు బాహ్య సమాజంలో ఉన్నా, అవి ఏవి దేవుని పనికి ఆటంకం కాదు.
ఏమంటే దేవుని సేవ చేయాలంటే ఎంతవరకు చదువుకోవాలని అడిగాడు ఒక ఆయన. నీ చదువును బట్టి ఆధారం లేదు, నీ మారు మనసును బట్టి ఆధారం ఉంది, దేవుని చిత్తమును బట్టి ఆధారం ఉన్నది, దేవునిపై నువ్వు ఆనుకున్న జీవితాన్ని బట్టి ఆధారపడి ఉన్నది తప్ప నువ్వెంత చదవాలనేది ముఖ్యం కాదు. చాలా మంది ప్రొఫెసర్స్ రక్షణానుభవము లేని బైబిల్ ప్రొఫెసర్స్ ఉన్నారు, స్మోకర్స్ ఉన్నారు, డ్రంకర్డ్ ఉన్నారు, అడల్టరస్ వన్ ఉన్నారు. But they are a professional biblical Bible teachers. They are professionally teachers in the Bible. They are pastors professional in the churches. They are the leaders in Christian organizations just because of the profession. వృత్తి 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 వృత్తిగా ఉన్నారు. నేను ఒక మీటింగ్ స్పాట్కి వెళ్ళాను నిన్నటి దినం, రికార్డింగ్ ముందు రోజు. పెద్ద జనసభ. అక్కడ వాలంటీర్స్కి రెండు రకాల డ్రెస్సులు ఇచ్చారు. నేను అడిగాను వాళ్ళని ఎంత జీతం ఇస్తారని. Paid are very less, but their services are rendering there. వాళ్ళు సర్వీసులు వాడుకుంటున్నారు కానీ ప్రార్థన స్థలంలో జీతాలు ఇవ్వట్లే వాళ్ళ వరకు కూడా. చాలా ఫ్రీ కదా, దేవుని పేరు మీద ఎవరినైనా వాడేసుకోవచ్చు. అక్కడ నేను గమనించాను, more than three hundred people young boys ఉన్నారు, యంగ్ బాయ్స్ ఉన్నారు. సహోదరుడా సహోదరి, దేవుని యొక్క సేవ వాళ్ళు ప్రొఫెషన్గా చేస్తున్నారు. It's a profession. ఒకడు నూనె అమ్మే చోట ఉంటాడు, ఒకడు నీళ్ళు అమ్మే చోట ఉంటాడు, ఒకడు కర్చీఫ్లు అమ్మే చోట ఉంటాడు, ఒకడు బల్ల వేసే చోట ఉంటాడు, ఒకడు బల్లం తీసే చోట ఉంటాడు. They are professionally paid. వృత్తిరీత్యా చేస్తున్న ఉద్యోగం. That's not a ministry, but that is the activity. We can't deny that. మనం తీసేయటానికి లేదు. కనుక Moses, you make it as the ministry, not as the profession. మిద్యానులో మామగారి మందలు మేపావే, that is a profession. Now I'm sending you for the ministry. You please identify the difference between the profession and the ministry. వృత్తికి పరిచర్యకు వ్యత్యాసమున్నది. వృత్తి సొమ్ము కొరకు, పరిచర్య బహుమానము కొరకు. వృత్తి జీతము కొరకు, పరిచర్య బహుమానము కొరకు. Christian must wait for the blessing and the gift from God and the reward from God, not for the wage from the organization.
నేను నా జీవితాన్ని అలా మో మార్చుకున్నాను, మోల్డ్ చేసుకున్నాను. I never make my ministry as a profession so that I my bank balance is nil. అందుకే నా బ్యాంక్ బ్యాలెన్స్ సున్నాలో ఉంది. అందుకే నా పరిచర్యలో డబ్బులు కనపడవు. కానీ పనులు ఆగవండి. దేవుడు ఏం చేయాలనుకున్నారో అది చేస్తున్నారు. I have understood my God. నా దేవుడు నేను అర్థం చేసుకున్నాను. మూగవాడిని చేసింది ఆయనే, మాట్లాడేవాడిని చేసింది ఆయనే, గుడ్డివాడిని చేసింది ఆయనే, చూపు ఇచ్చింది కూడా ఆయనే. ఆ దేవుడు నన్ను సేవకు పిలిచాడు, అంతే చాలు. ఆయన చెప్పింది నేను చేస్తాను. అది నేను నేర్చుకున్నాను. మోషే కూడా నేర్చుకున్నాడు తర్వాత, దేవా నువ్వు లేకపోతే నేను వెళ్ళను అన్నాడు. కనుక ఈ అనుభవంలో కనుక నీవు ఉన్నట్లయితే నీ బ్రతుకు మారుతుంది, నీవు అనేకులకు దీవెనగా మార్చబడగలుగుతావు. తర్వాత ప్రభువు అన్నారు, నేను నీ నోటికి తోడై ఉండి నువ్వు ఏమి పలుకవలసినది నేను నీకు బోధిస్తాను అని చెప్పాడు. అమ్మా, ఎటువంటి మాట అండి. Then the Lord said to him, but he said, O my Lord, please send someone else. Now therefore go, and I will be with your mouth and teach you what you shall speak. నువ్వు ఏం మాట్లాడాలో నేను నీకు నేర్పిస్తాను. ఒక్కోసారి అనిపిస్తుంది ఎంత కర్మ వచ్చింది దేవునికి అనిపిస్తుంది. ఎందుకంటే he selected him, he never goes back. నేను ముగిస్తున్నాను. నేను నీకు నేర్పిస్తానయ్యా, నీకు బోధిస్తానయ్యా. ఇక తల పట్టుకున్నాడు మోషే, నన్ను వదలట్లేదు దేవుడు అని అన్నాడు. ఇక తేల్చేశాడు, అయ్యో ప్రభువా, అయ్యో ప్రభువా అంట. అయ్యో ప్రభువా అంటే oh my Lord, please send someone.